సరే, వాక్యాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాము. ఈవేళ పద్దెనిమిదో తారీఖు పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుడు మోషేకు తన ప్రజలైన ఇశ్రాయేలులకును చేసినదంతయు యెహోవా ఇశ్రాయేలులను ఐగుప్తు నుండి వెలుపలికి రప్పించిన సంగతి మిద్యాను యాజకుడును మోషే మామయ్యని యిత్రో వినినప్పుడు మోషే మామయ్యన ఆ యిత్రో తన యొద్దకు పంపబడిన మోషే భార్య అయిన సిప్పోరాను ఆమె ఇద్దరి కుమారులను తోడుకొని వచ్చెను. సరే, ప్రార్థన చేద్దాం. కృపగల మా తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నీ పరిశుద్ధ నామమును బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుని సువన ప్రభ, ఈ రీతిగా మా తండ్రి పద్దెనిమిది దినంలోనికి నడిపించిన విధానం బట్టి నీకు వందనాలు స్తోత్రాలు. ఏదైనా వాక్య పాఠముల ద్వారా మాతో మాట్లాడి సహాయం దయచేయమని యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇశ్రాయేలు ప్రజలకు తోడుగా ఉన్న దేవదేవుని యొక్క దీవెన మీకెల్లరకును కలుగును గాక, ఆమేన్. మరి ఇశ్రాయేలు ప్రజలను మోషే నడిపించుకుని తీసుకుని వచ్చిన తర్వాత, అరణ్యంలోనికి వచ్చిన తర్వాత తన మామ అయినటువంటి యిత్రో మోషే భార్యను తన ఇద్దరు కుమారుని తీసుకుని మోషేను ఎదుర్కొని నప్పుడు మోషే తన మామను హత్తుకొని తన గుడారంలోనికి వెళ్ళారు. తర్వాత రాత్రంతా కూడా యోగక్షేమములు మాట్లాడుకున్నారు. ఏంటి మాటలు అంటే, దేవుడు చేసిన కార్యాలన్నీ కూడా వారు మాట్లాడుకున్నటువంటి వారే ఉన్నారు. కనుక అందుకు మరి తన మామను ఈ చేసిన కార్యాలన్నీ కూడా వినటం, ఫరో చేతిలో నుండి ఇశ్రాయేలు ప్రజలను రక్షించిన విధానమును చూడగా మరి దేవుడు ఎంతైనా స్తుతి నొందదగిన వాడు కనుక ప్రజలను విడిపించిన యెహోవా స్తుతింపబడునుగాక అని తన మామ అయినటువంటి యిత్రో మరి సంతోషించినటువంటి స్తుతించినటువంటి వారై ఉన్నారు. కనుక పొందినటువంటి మేలుని బట్టి, చేసిన కార్యములను బట్టి దేవుణ్ణి స్తుతించవలసినటువంటి వారమై ఉన్నాం. ఒక విధంగా చెప్పవలసినటువంటి కృతజ్ఞత కలిగి ఉండటము. మరి అలాగా చేసిన తర్వాత దేవుడు వారి మధ్యన చేసిన అద్భుతమైన కార్యములను గురించి ఇశ్రాయేలు ప్రజలకును విడిపింపచేసి బయటకు తీసుకుని వచ్చే విధానమును, ఆయన మార్గ మధ్యములో ఆయన చేసిన కార్యాలన్నిటినీ కూడా మరి అల్లుడు మాంగారులు చక్కగా చెప్పుకొని దేవుని స్తుతించినటువంటి వారై ఉన్నారు.
మరుసటి దినమున తీర్పులు ప్రారంభమైంది. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మోషే దగ్గర నిలవబడితే మోషే తీర్పు తీర్చి మరి ఆ తీర్పు తీస్తూ ఉండగా సాయంకాలం వరకు కూడా కొనసాగిందంటండి. అప్పుడు తన మామైనటువంటి ఇతరు అంటాడు కదా, ఇది మంచి పని కాదు, ఇది మంచి పని కాదు, ఎలాగో నీ ఒక్కడవే మరి ఈ విధంగా కూర్చోవటం మంచిది కాదు, ప్రజలకు కూడా మంచిది కాదు, వారు నలిగిపోతారు. నేను ఒక సలహా ఇస్తున్నాను. ఏంటా సలహా అంటే, కొంతమందిని నువ్వు ఏర్పాటు చేసి లంచగొండులు కాని వారిని నీవు ఏర్పాటు చేసుకుని పది మంది మీద, యాభై మంది మీద, వెయ్యి మంది మీద, వంద మంది మీద, వెయ్యి మంది మీద నువ్వేం చేయాలండి, న్యాయాధిపతులను నీవు ఏర్పాటు చేయము అంటున్నాడు. అంటే వెయ్యి మంది, వంద మంది కనుక నూరు మందికి, మేము నూరు మందికి, యాభై మందికి, పది మందికి, మరి ఈ విధంగా మరి న్యాయాధిపతులను నువ్వు ఏర్పాటు చేస్తే పది మంది ఉన్నటువంటి వారు ఆ కింద దగ్గరికి వెళ్తారు. తర్వాత యాభై మంది అనేటువంటి వారు మరి వాళ్ళు తీరుస్తారు, వెయ్యి మందికి ఒకరు తీర్పు తీరుస్తారు. ఇలాగున నాలుగు అంచెలుగా న్యాయాధిపతులను నీవు నియమించుము అని చెప్పారు. మన దేశంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ దీన్ని బేస్ చేసుకునే పెట్టారు. అంటే ఏంటంటే మండల స్థాయిలోను, జిల్లా స్థాయిలోను, రాష్ట్ర స్థాయిలోను, దేశ స్థాయిలోను మనకు కోర్టులు ఉన్నాయి. కనుక మండల స్థాయిలో ఉన్న కోర్టులు ఒకటి, రెండవది రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి జిల్లా కోర్టులు, మూడు రాష్ట్ర స్థాయి అంటే హైకోర్టులు, నాలుగవది దేశ స్థాయి అంటే సుప్రీంకోర్టు. కనుక అంచెలంచెలుగా ఇవి ఎలాగునైతే చేయబడ్డాయో అలాగునే కోర్టులను ఏర్పాటు చేయటం జరిగింది. అంచేది ఇక్కడ తీర్పు తీర్చిన తర్వాత మరి వారికి సాటిస్ఫై కానప్పుడు, అది న్యాయమని తీర్పు కాదని యోచించుకున్నప్పుడు వారు ఏం చేస్తారు, జిల్లా కోర్టుకి వెళతారు. ఆ జిల్లా కోర్టులో జరిగినప్పుడు హైకోర్టుకి, తర్వాత సుప్రీం, అక్కడి నుంచి ఫైనల్, ఇంకేమీ చేయటానికి లేదు. ఇలాగా రూపకల్పన దేవుని యొక్క గ్రంథంలో వ్రాయబడినట్లు రాసిన విధముగానే ఈనాడు ఉన్నటువంటి న్యాయస్థానాలు కూడా అలాగనే ఉన్నవి. ఇలాగు చేయటం ద్వారా నీవు నలగవు, ప్రజలు కూడా నలిగిపోరు. అంటే ఏంటి, ఒకే చోట ఉండటం ద్వారా ప్రజలందరూ నలిగిపోతారు. కనుక కొద్ది అంచెలంచెలుగా వీళ్ళని ఏర్పాటు చేసుకున్నట్లయితే మరి వారు తీర్పు తీస్తారు, పది మందికి, వంద మందికి, వెయ్యి మందికి ఇలాగున తీర్పు తీర్చడం వల్ల నీ పని సులభతరం అవుతుంది అని సలహా ఇస్తూ ఈ సలహా ప్రకారంగా నువ్వు దేవుణ్ణి అడుగు అన్నారు. సరే, అది యోచించి మంచిదని యోచించినటువంటి అడగలే దేవుడు. దేవుడు ఇలాగు చేయుటకు నీకు సెలవిచ్చిన ఎడల నీవు ఈ పని చేచు దాని భారమును సహింపగలవు, మరియు ఈ ప్రజలు తమ తమ చోట్లకు సమాధానంగా వెళ్ళుదురని చెప్పాను. మోషే తన మా మామ మాట విని అతడు చెప్పినదంతయు చేసెను. ఇశ్రాయేలులందరూ సామర్థ్యగల మనుషులను ఏర్పరచుకుని వెయ్యి మందికి ఒకనిగాను, నూరు మందికి ఒకనిగాను, యాభై మందికి ఒకరిగాను, పది మంది ఒకటి ఒకరిగాను న్యాయాధిపతులను ఏర్పాటు చేసి వారిని ప్రజల మీద ప్రధానులుగా నియమించెను. కనుక ప్రతి విషయంలో కూడా మోషే దేవుణ్ణి అడుగుతూ ఉండేవాడు. కానీ ఇప్పుడు తన మామ చెప్పినటువంటి సలహాని దేవుణ్ణి అడగలేదు. చూసారా? అంటే ఇంతవరకు జరిగినటువంటి మరి కార్యక్రమాలన్నిటి మీద ప్రభువు మీద ఆధారపడి వస్తూ ఉండేడు. ప్రభువుని దేవుణ్ణి అడుగుతూ ఉండేవాడు, ప్రార్థించేవాడు. ఆయన ఇచ్చినటువంటి మరి సలహాను బట్టి మోషే చేసుకుంటూ వచ్చాడు. ఇప్పుడైతే తన మామనటి ఇత్తులు ఇచ్చినట్టు సలహా మంచిదని యోచించి ఆయన చెప్పినట్లుగా చేశాడు. కానీ ఇక్కడ దేవుణ్ణి అడగలేదు. కనుక దేవుని యొక్క ప్రియులారా, మరి ఈ విధంగా చే చేయకోకుండా, దేవుణ్ణి అడగకోకుండా మరి అతన్ని సామర్థ్యము కలిగినటువంటి నాయకులను దేవ్ మరి మోషే ఏర్పాటు చేసినటువంటి వారు ఉన్నారు. ఒకవేళ ప్రభువుని అడిగి ఉన్నట్లయితే ఆయన ఏ సలహా ఇచ్చి ఉండేవారో మనకు తెలియదు. దేవుని యొక్క ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలు తిరుగుబాటు విషయంలో చేసినప్పుడు వారికి ఆహారం కావాలంటే ఆహారం గురించి చేశాడు. అలాగే నీరు కావాలంటే నీరు గురించి చెప్పారు. ఇలాగ ప్రతి విషయంలో కూడా దేవుని మీద ఆధారపడి ఈ విషయంలోకి వచ్చేటప్పటికి ఏం చేస్తాడు, దేవుని మీద వారు మోషే ఆధారపడలేదు. అందుకే తర్వాత చాలా చిక్కుల్లో పడవలసిన పరిస్థితి కలిగింది. అంచేత దేవుని ప్రియులు మనము కూడా ఏం చేస్తామంటే సాతాను మభ్యపెట్టే ప్రయత్నాలు అవే. ఎందుచేతంటే ఎన్నో సంవత్సరాల తరబడి ఆదామవ్వలతో మాట్లాడినంతసేపు చాలా సంతోషంగా ఉన్నారు. కానీ అపవాది అనేటువంటి వాడు మాట్లాడినప్పుడు అది న్యాయంగా వారికి తోచింది, బాగానే ఉంది కదా అనుకున్నారు. కనుక అపవాది మాట విన్నారో చిక్కుల్లో పడ్డారు. కనుక ఏం జరిగింది? చివరికి దేవుడు ఏర్పాటు చేసిన స్థానం నుండి బయటికి పోవలసినటువంటి పరిస్థితి కలిగింది. అంచేతే చాలామంది మరి దేవుని మీద ఆధారపడి చివరి చిట్ట చివరి కా సమయంలో ఎవరన్నా చిన్న సలహా చెప్తే ఇది చాలా బాగుంది కదా అని అనుసరించేసి తప్పిదం చేస్తూ ఉంటారు, పడిపోతూ ఉంటారు. కనుక ఏమిటి చిన్న ఉదాహరణగా చూసినట్లయితే మరి ఎన్నో కార్యక్రమాలు జరిగిన తర్వాత అంటారు కదా,
మీరే కాదు వారు కూడా దేవుడు నమ్ముకున్నటువంటి వారే కదా, మరి వారు కూడా పని చేయలేదు, అంతకంటే మీరు గొప్పవారా అని అంటే అప్పుడు ఏమనిపిస్తుంది
మనకి? ఏమండి ఏమనిపిస్తుంది? ఓ నిజమే, వారు చేసినప్పుడు మనం చేయటం వాళ్ళకంటే మంచి భక్తి పరులు కాదు కదా అని మనము చే మనము కూడా దానికి చేయటానికి ఇష్టపడిపోతాం. అది మనిషి యొక్క బలహీనత. అంచేతే మనుషుడు వచ్చినట్టు సలహా మనకి ఏంటంటే చాలా వినసొంపుగా ఉంటుంది. ఇదేదో బాగుందిలే అని అనుకుంటారు, కానీ పడిపోతున్నామని కానీ ప్రక్కదారి పెడుతున్న పడిపో ప్రక్కదారి పడుతున్నామనేటువంటి విషయము మనము ఆలోచించుకోము. ఒకవేళ వారు చెప్పినప్పుడు ఇది యో ఇది యోగ్యమైనదా, చేయటానికి అనుకూలంగా ఉందా లేదా అనేటువంటి దేవుణ్ణి అడగాలి. ప్రభు సలహా ఎప్పుడైతే ఇస్తారో లేకపోతే సలహా ఇస్తారో ఆ సలహాను బట్టి మనం ముందుకు వెళ్ళాలి. అన్ని విషయాల మీద ఆధారపడినటువంటి మోషే ఇప్పుడు తన మామ మాట మీద ఆధారపడ్డాడు. కనుక దేవుని యొక్క ప్రియపిల్లారా, ఇంతవరకు దేవుణ్ణి అడిగినటువంటి మోషే మరి తన మామ చెప్పిన సలహాను పట్టుకుని వెళ్ళి మరి దేవుని దగ్గర ఎందుకు విన్నవించలేకపోయారు? ప్రజలు చేసిన తిరుగుబాట్లు బట్టి దేవుణ్ణి అడిగాడు. ఈ ప్రజలందరూ నన్ను రాళ్లతో కొట్టి చంపెదరము, ఏం చేయమంటావు అని అడిగినప్పుడు దేవుడు సలహా ఇచ్చాడు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి సలహా అడగలేకపోయారు. అదే వారి తర్వాత జీవితంలో ఒక గొడ్డలి పెట్టిగా మారిపోయింది. అందుచేతే దేవుని ప్రియులారా, ప్రతి విషయంలో కూడా మన ప్రభు మీద ఆధార ప్రభు ఇచ్చిన జవాబు ఏదైతే ఒక మాట చెప్పాలంటే ప్రభు ఎప్పుడు జవాబిస్తే అప్పుడే మనము పని చేయాలి. అంతవరకు ఏం చేయాలంటండి? వేచి చూడాలి. ప్రభు యొక్క సమ సమాధానం వచ్చేంత వరకు కూడా మనము వేచి చూడాలి. కానీ అంత ఓపిక మనకు లేదు. అందుకే పడిపోయి మనం ఏం చేస్తున్నామంటే దారి తప్పిపోతున్నాం. అంటే దేవుణ్ణి అడుగుతున్నాం కానీ తర్వాత మన మనస్సాక్షిని బట్టి చేసేస్తున్నాం పని.
ఒకవేళ దేవుని నిర్ణయము బయట పడకపోయినా కానీ మన నిర్ణయానుసారంగా వెళ్ళిపోతున్నాం కాబట్టి చిక్కుల్లో పడటానికి ఆస్కారం అయిపోతూ ఉంది. కాబట్టి దేవుని యొక్క ప్రియపిల్లారా, అంచేత కడ వరకు కూడా మనకున్నటువంటి విశ్వాసాన్ని చేత పట్టుకుని ఉండాలి. ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి అడగటానికి మనము చెయ్యాలి. కానీ అన్నీ చేసి శివరాఖరిని ఈ మాట ఎవరైనా చిన్న సలహా ఇస్తే ఇది బాగానే ఉంది కదా, దేవుడికి అన్నీ తెలిసిన కదా, కానీ ఇది దేవుడికి తెలుసు కదా, మనం చేసింది మంచిదే అనుకుని చేసేసి తప్పిదము చేస్తూ ఉంటాం. కనుక ఆత్మీయ జీవితాల్లో మనం నడిచేటటువంటి మార్గాల్లో మరి ఏదిని కూడా తప్పిపోకుండా ఉండుట కొరకు ఓపికతో మనం ఏం చేయాలండి, ఉండాలి. సరే, అక్కడ అడగాలి. అపవాది లేక చెప్పాడు కదా ప్రభువా, మరి మనల్ని ఏమి ఏమి చేయమంటావు అని అడగాలి ప్రభు వచ్చినప్పుడు. కానీ అడగకోకుండానే ఆయన సలహా లేకుండానే వారు ఆ పని చేసేశారు. ఇప్పుడు మోషే కూడా చేసిన పని కూడా అది. కాబట్టి దేవుని ప్రేర మన మనసును బట్టి వెళ్ళిపోవటం కాదు, కానీ దైవ నిర్ణయములను బట్టి అనుకూలముగా మనము పని చేయవలసినటువంటి వారమై ఉన్నాం. అంటే నడవవలసినటువంటి వారమై ఉన్నాం. మన విశ్వాస యాత్రను సాగించవలసినటువంటి వారమై ఉన్నామని వాక్యం మనతో మాట్లాడుతున్నటువంటిదై ఉన్నది. కనుక అనేక సందర్భాలలో మోషే గారు ప్రార్థన చేశారు. ఆ ప్రార్థనకి ఫలితము వచ్చింది. ఆ ప్రార్థనకి ఇచ్చే జవాబును బట్టి మోషే గారు నడిచారు. కానీ ఈ విషయంలోకి వచ్చేటప్పటికి ఏమైపోయిందంటే మరి అంతటి వారు అయినప్పటికీ కూడా తప్పినటువంటి పరిస్థితులు మనం చూస్తున్నటువంటి వారమై ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా మరి వారి జీవన నడవడికలలో ఒక దృష్టాంతములుగా దేవుడు మన ముందు పెట్టినటువంటి వారు ఉన్నారు. కాబట్టి ఏది యోగ్యమైనదో ఏది అయోగ్యమైనదో విచారించక విచారించుకోవాల్సిన అవసరత మనపైన ఉన్నది. కనుక సరిపెట్టుకుంటారు చాలామంది. ఏంటంటే వారు భక్తులు కాబట్టి అది సాధ్యమైనది, కానీ మనకు అది మేము మనం ఏం చేయగలుగుతాం, మనకు సాధ్యమా అని సరిపెట్టుకుని చేసేస్తూ ఉంటాం. కానీ అది కాదు. కానీ దేవుని ప్రేరణ పూర్తిగా మనము దేవుని మీద ఆధారపడాలి, దేవుణ్ణి హత్తుకోవలసినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి ప్రతి విషయంలో కూడా దేవుని అడిగి దేవుని ప్ర దేవుని యొక్క మాట ప్రకారం, చిత్తము ప్రకారం కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువారు కూడా ప్రార్థన చేసినప్పుడు నీ చిత్తమైతే ఈ గిన్నె నా దగ్గర నుండి తొలగించుము అని తండ్రికి విజ్ఞాపన చేశాడే తప్ప తండ్రి దగ్గర వచ్చినట్టు కుమారుడు నా ఇష్టాన్ని నేను నెరవేర్చుకుంటాను అని అనలేదు. ఎవరి ఇష్టానికి అప్పగించారు? ఏమండి, తండ్రి ఇష్టానికి అప్పగించుకున్నారు. కనుక ఆయన ఏ సలహా ఇస్తే అదే.
చెయ్యమంటే చేస్తాం, మానేయమంటే మాని. కనుక ప్రభుకి సర్వాధికారము కుమారుడికి ఉన్నది కాబట్టి కుమారుడు చేయలేదు, కానీ ఆ కుమారుడు అయినటువంటి క్రీస్తు ప్రభువారు కూడా తండ్రికి విజ్ఞాపన చేసినప్పుడు ఏదైతే చెయ్యాలో అది చేయటానికి అంగీకారాన్ని తండ్రిని అడిగినటువంటి వారు ఉన్నారు. అలాగే మనము కూడా మనము చేసినటువంటి ప్రార్థనలు బట్టి ప్రభువుని అడగవలసినటువంటి వారమై ఉన్నాం. కానీ మన ఇష్టాన్ని నెరవేర్చుకునే వారముగా కాదు. నీ చిత్తమైతే ఈ గిన్నె నా దగ్గర నుండి తొలగించుము. చూసారా, ఎవరిష్టానికి అప్పగించారండి? ఆ ఉంచాలా తీసేయలేదు, అది ఎవరు చేయాలండి? తండ్రి చెయ్యాలి. అలాగే మనం చెయ్యాలా చెయ్యకూడదా అనేటువంటి జవాబు ఎవరు ఇవ్వాలి? ప్రభువు ఇవ్వాలి. సూచన ప్రాయంగా కానీ లేక కళ ద్వారా కానీ మనము చేసేదాన్ని మనం అడిగినటువంటి దానికి సరైన జవాబు మనకు వచ్చేంత వరకు కూడా వేచి చూడవలసినటువంటి వారమై ఉన్నాం. కానీ మరి జవాబు రాకుండా సొంత నిర్ణయాలు తీసుకోకూడదు. కనుక సొంత నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మోషే చిక్కుల్లో పడ్డాడు. తర్వాత కనుక ఇశ్రాయేలు ప్రజల మాట మాటికి వేధించటం ప్రారంభించారు. ఎందుకంటే దైవ చిత్తాన్ని బట్టి మనుషులు ఏర్పాటు చేయలేదు, తన మామ ఇచ్చినటువంటి సలహా మేరకు ఈ ఏర్పాట్లు చేసినటువంటి వారై ఉన్నారు. అంచేతే మనుషుని బట్టి మనం నడవటం కాదు, కానీ దేవుని బట్టి మనం ఏం చేయాలండి? నడవాలి. చాలామంది సలహాలు ఇస్తూ ఉంటారు, ఆ సలహాలు పాటించి పడిపోతూ ఉంటారు. నేను వింటూ ఉంటాను నేను. కాబట్టి అది కాదు, కానీ వారి చిత్త చాలామంది అంటారు కదా, ఆ ఎంతో ప్రార్థనా పరులు, ఎంతో అనుభవం కలిగినటువంటి వారు, వారు చెప్పారు కదా, చేస్తే తప్పేంటి అనుకుంటారు. ఎంత ఏ ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికీ కూడా దేవునికి సమాధానం అనేటువంటిది వారి దగ్గర లేనప్పుడు వారి మాట కూడా మనము వినకూడదు. కనుక దేవుని పేర ప్రతి విషయంలో ఉన్నటువంటి పరిస్థితులను మనం అవగాహన చేసుకోవాలి, దేవుణ్ణి అడగాలి. మరి సమూయేలుతో దేవుడు మాట్లాడినప్పుడు మరి ఏలీయాకి గ్రహింపు వచ్చింది. అతనితో మాట్లాడుతున్నట్టు దేవుడని గ్రహించాడు, నేను కాదని. కనుక ఈసారి కనుక మాట్లాడితే దాసుడు వినుచున్నాడు, సలహా ఇవ్వమని మాట్లాడమని చెప్పినప్పుడు తాను చేయవలసిన పనిని గురించి సమూయేలుకి దేవుడు తెలియజేసినటువంటి వారి ఉన్నారు. కాబట్టి దేవుని ప్రియులారా, మరి దేవుని యొక్క సన్నిధిలో ఉన్నటువంటి మనము, దేవునిలో కొనసాగుతున్నటువంటి మనము, మనం ఏం చేయాలంటే దేవునికి అప్పగించుకోవాలి ఏ పని విషయంలో అయినప్పటికీ కూడా. అంచేత చేసేసి మరి మన పని మనం చేసేస్తే చిక్కుల్లో పడతాం. కానీ ఎందుకంటే దేవుని పిల్లలకు కొంతకాలము మనకు సాగిపోతూ ఉన్నటువంటి వారమై ఉంటాం. కానీ మరి దేవుని యొక్క రాజ్యమునకు పూర్తిగా మనము దూరస్తులము అయ్యామనేటువంటి విషయాన్ని గ్రహించగలిగినట్లయితే మనము లోకరీతిగా చేస్తున్నామా, దైవ చిత్తం ప్రకారంగా చేస్తున్నామో అర్థమవుతుంది. కనుక లోకరీతిగా కాకుండా దైవ చిత్తమునకు అనుగుణముగా చేసినప్పుడు దేవుడి ప్రియ సమయం వచ్చినప్పుడు దేవుడే తన సమాధానాన్ని, తన సలహా ఇస్తాడు. అంచేత ఓపిక పట్టాలి, వేచి చూడాలి ప్రభు చెప్పేంత వరకు కూడా. కనుక దేవుని ప్రియుల ఇశ్రాయేలు ప్రజలను కూడా తమ యాత్రలో వెళ్ళమంటే వెళ్ళారు, ఆగమంటే ఆగారు. కనుక అంచేత దేవుడు చెప్పకోకుండా వారు సాగిపోయినట్లయితే ఇబ్బంది పడి ఉండేవారు. కాబట్టి ప్రతి విషయంలో కూడా మేము వెళ్ళాలా వద్దా, సాగిపోవాలా ఆగాలా అనేటువంటిది ప్రభుని అడుగుతూ ఉండేవారు. దానికి సూచనగా ఇచ్చినటువంటి సమాధానం ఏమిటంటే, మేఘము పైకి వెళ్ళినప్పుడు మీ ప్రయాణం చెయ్యాలి, మేఘము దిగినప్పుడు మీరు ఎక్కడ ఉండాలనేటువంటి ఉద్దేశం కలిగి ఉండి అక్కడ మీరు గుడారాల్ని ఏర్పాటు చేసుకోవాలని మరి దేవుడే మోషేకి సెలవిచ్చినటువంటి వారు ఉన్నారు. కనుక వారి ప్రయాణ విధానాలు అవి. అంచేతే మేఘం కిందకు దిగినప్పుడు వారు గుడారాలు అక్కడ వేసుకునేవారు, ఆగిపోయేవారు. మేఘము పైకి వెళ్ళినప్పుడు వారి ప్రయాణాల్ని కొనసాగించేవారు. కాబట్టి దేవుని యొక్క ప్రియులారా, ఒక సూచన నాకు చూపించుము అంటారు. కనుక దేవుని ప్రియ మనం ఒక సూచన దేవుని ద్వారా కలిగేంత వరకు కూడా దేవుని కొరకు వేచి చూడవలసినటువంటి వారమై ఉన్నామే. కానీ మరి ప్రార్థన చేసి నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళితే చిక్కులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి స్థితిలోనికి వెళ్లకుండా దైవ చిత్తానుసారంగా మనకి విశ్వాసయాత్రను కొనసాగిస్తూ ఆత్మీయ జీవితంలో బలపడుతూ మరి విశ్వ మరి దేవుని ఎడల నమ్మకం కలిగి కొనసాగినట్లయితే దేవుడు చేసే సహాయాన్ని మనం అందిపుచ్చుకుంటాం. కాబట్టి దేవుని ప్రియులారా, ఈ నలభై దినాలు కూడా దైవ చిత్తమును తెలుసుకోవటము, దేవుని చిత్తమును బట్టి మనం నడవటము. ఈ నలభై దిన అధ్యాయంలో ఇశ్రాయేలు ప్రజల యొక్క తిరుగుబాటుకి ప్రతిఫలము, ఇశ్రాయేలు ప్రజల దేవుని ఎడల ఆనుకున్నప్పుడు కలిగే మేలు గురించినటువంటి విషయాలు ఈ నిర్గమకాండంలో వ్రాయబడినవి. కాబట్టి నిర్గమమును అనుసరించుతున్నటువంటి మనమును కూడా మనము దేవుని ప్రియులారా దేవుని యొక్క చిత్తానుసారంగా నడుస్తూ దేవుని చిత్తమును తెలుసుకుని కొనసాగినట్లయితే, దేవుడు మాట్లాడినటువంటి మాటలకు విధేయులైనట్లయితే దేవుని యొక్క మహిమను మనము చూడగలుగుతాం.
మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున అని ప్రభువారు జన్మించినప్పుడు ఆ మహిమ వచ్చినప్పుడు భయపడ్డారు. అలాగే మహిమ మేఘము వారి మీదకి దిగి దిగుతున్నప్పుడు వారు కూడా నివాసాన్ని గుడారాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అది వెళ్ళినప్పుడు వెలిగారు. అలాగే పరిశుద్ధాత్మ తండ్రి ద్వారా నడిపించబడుతున్నటువంటి మనమును కూడా నడవలసిన సమయంలో నడవాలి, ఆగివలసిన సమయంలో ఆగిపోవాలి. ఆగిపోకుండా సాగిపోతే ఇబ్బందులు తప్పవు. కానీ నడవలసింది నడవకోకుండా ఆగిపోయినా ఇబ్బందులు తప్పవు. ఏది ఏమైనప్పటికీ దైవ చిత్తము మనం ఎంతకాలము మరి ఉండాలో, తర్వాత ఎప్పుడు ప్రయాణం చేయాలో దైవ చిత్తము కాబట్టి దైవ చిత్తానుసారముగా ప్రభువుని మనము వెంబడించే వారముగా ఉండాలి. కనుక తన అనుభవాలన్నిటినీ కూడా అంగరించుకుని తన మామకు చెప్పినప్పుడు మంచిదే అని స్తుతించాడు. కానీ స్తుతినందదగినటువంటి దేవుడే అని చెప్పుతూ మరి తన మామ మరి మోషేకి ఇచ్చిన మాటను అతడు నమ్మినటువంటి వాడై ఉన్నాడు, విశ్వసించినటువంటి వాడై ఉన్నాడు. కనుక దేవుని ప్రియుల అపవాది మాట విన్న ఆదామవ్వల తోట నుంచి నెట్టివేయబడ్డారు. మరి తన మామ అయినటువంటి మాట విన్నటువంటి మోషే కూడా తర్వాత చిక్కులో పడే పరిస్థితి తెచ్చుకున్నటువంటి వారు ఉన్నారు. ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే మరి ముందు ముందు అధ్యాయంలో నేను ఒక్కడనే వీళ్ళందరినీ కన్నానా అనే మాట తన బాధాకరంగా మాట్లాడుతూ ఉంటాడు దేవునితోటి. ప్రభువా, కనుక దేవుని పిల్లల దేవుడు చేసిన సహాయాన్ని బట్టి మనం వెళ్ళాలే కానీ నేను ఒక్కళ్ళేనా అనేటువంటి నింద దేవుని మీద వేయకోకుండా మనం ఉండాలి. కనుక నిందలు మోపేవారిగా ఉండకూడదంటండి. దైవ చిత్తమును తెలుసుకుని మనం నడవలసినటువంటి వారమై ఉన్నాం కాబట్టి అంచేత సొంత నిర్ణయాలకు అనుగుణముగా కాకుండా దైవ చిత్తము యొక్క నిర్ణయాలకు అనుగుణముగా మనం విశ్వాసయాత్రను కొనసాగించినట్లయితే దేవుడిచ్చినట్టు ఆశీర్వాదములు అందిపుచ్చుకుంటాం. అట్టి ధన్యత ప్రభు మీకెల్లరకును దయచేయును గాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడైన దేవ, మీ పరిశుద్ధ నామమును బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇంతవరకు రెండు నిమిషాల వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి సహాయం దయచేసిన నీ కృపా కనికరలను బట్టి నీకు వందనాలు. న్యాయ వ్యవస్థను గురించి మా తండ్రి నీవు తెలియజేసిన విధానం బట్టి నీకు వందనాలు స్తోత్రాలు. ఆ న్యాయ వ్యవస్థ రూపకల్పనలే ఈనాడు కోర్టులో మనుషులకు తీర్పు తీర్చబడుతూ ఉంది. దీనికి ఎప్పుడూ నువ్వు నాంది వేసినటువంటి వారై ఉన్నారు. ప్రభా, ఇది గ్రహింపగలిగినటువంటి వారమై ఉండి దేవా, ఇదిగో మా తండ్రి తప్పిదము చేసి అతడి ఆజ్ఞను తిరస్కరించి తప్పిదము చేసినటువంటి వారు వరుసలో నిలబడకుండా దేవా వాటిని మేము అనుసరించడం ద్వారా నీ చేత గుర్తింపు కలిగినటువంటి వారిగా మమ్మల్ని స్థిరపరిచి నడిపించండి. ప్రభు దైవ చిత్తమునకు అనుగుణంగా నడవగలిగేట్లుగా సహాయం దయచేయండి. అపవాది శోధించడానికి ప్రయత్నం చేసినప్పుడు, లోకస్తులైనటువంటి వారు మాతో మాట్లాడినప్పుడు వారి మాటలకు లోబడకుండా దైవ చిత్తమును తెలుసుకుని కొనసాగల కృపాధన్యత నీ పిల్లలటువంటి మాకు అనుగ్రహింపచేసి మీరు మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.